ఎదురుకొస్తుంది. కానీ వీడే ఇసికిస్తున్నాడు ఆ చెల్లెమ్మని. అది తీసి పడటం ఏంటి, తీసి పక్క చెల్లెమ్మ
దాచేసింది.
దాచిపెట్టింది. మళ్ళీ నీది నీకే వచ్చింది.
ఇప్పేస్తావా మళ్ళీ?
దుర్గమ్మ చెల్లెలు కనిపించకడానా నీ కాలు ఆగుతలేదంటే నీ కాలుకి సిక్కు నేనే వేయాలి.
ఏది మేకోటి కొట్టు, మేకోటి కొట్టు, మేకు పన్ను.
వేయాలి మరి మీరు. దగ్గరకు వచ్చేది ఎందుకు తల్లి? మీరు కట్టేస్తారు ఎంత?
దీపాలు పెట్టడమే మూడో రోజు ఈడికి కనిపించింది చెల్లెమ్మ. పట్టు చీర కట్టుకొని వచ్చింది.
అవును తల్లి.
పంజరం మీద కొనుక్కొని ఉన్నాడు ఈడు.
అవును తల్లి.
నిలువురిన కనిపించింది. అయిన ఈడు జంకలేదు, వెనక జంకలే.
కనిపించింది తల్లి.
ఎందుకు జంకుతురు? ఏడోళ్ళు పూజ కాడ అయితే ఎప్పుడు పడితే అప్పుడు గదిలు
ఈడు కుడికాలికి చిక్కు నేనే వేయాలి.
జంకుతారు. అలమంటాకు జంకరా
ఇక జంకుతాడే చెల్లెమ్మ చూడు.
జంకి మరి దగ్గి అది ఎట్లా నీ చేతులలో ఉండాలి మరి.
వెళ్ళిన రోజే తాడికి మైలుగాలి తగిలింది. వెళ్ళిన రోజే తగిలింది.
ఊళ్ళో తిరుగుతుంటే
మూడు రోజులు ఎక్కాను జాగ్రత్తగా వస్తారా?
వస్తారా?
ఎంతకాళ్ళు ఎక్కువ
ఈ నిమ్మ ఎక్కడా ఆగొద్దు, ఎక్కడా ఉండొద్దు. తీసుకెళ్ళి దిగిపోద్దల్లా ఇలాగ పట్టి కోసి మొత్తం తలకబెట్టుకో. తలకబెట్టుకొని బిందె నీళ్లు పోసుకో, యాపాకు వేసుకొని తెగబోసుకో.
సరే తల్లి.
ఒక్కటే ఇస్తున్నాను నీకు.
పోతున్నారా?
ఎంత ఇచ్చినాడు వాడు?
తిరుగుతుంది.
పొద్దాలంటే మూడింటికా నాలుగింటికా
బాలుడు కూడా చాలా మారిపోయాడు. ఇంట్లో తమ్ముడు
మార్పియండి మరి, మార్పియాలని నీ దగ్గరికి వచ్చింది.
మారాడు కదరా తమ్ముడా. మారాడు తల్లి. పెద్ద తమ్ముడు చాలా మారిపోయాడు.
ఎంత చిరాకు చేసేవాడు.